గోరింటాకు ఎవరైనా పెట్టుకోవచ్చండి. ashadam మాసంలో ఈ వర్షాకాలం వల్ల చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు వస్తాయన్న ఉద్దేశంతో ఈ ashadam మాసంలో గోరింటాకు పెట్టుకోవాలనేటువంటి సాంప్రదాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. అంటే పెళ్లి కాని పిల్లలని, పెళ్ళైన వారని అట్లనే కాదు, ముత్తైదువులని, మగ ఆడ చిన్న పెద్ద ఎవరైనా కూడా ఈ గోరింటాకు పెట్టుకోవచ్చు. అయితే గోరింటాకు అనగానే మళ్ళీ షాపులలో దొరికే కోన్స్ తీసుకొచ్చుకొని పెట్టుకోవద్దండి, అదే గోరింటాకు కాదు. ఆ గోరింటాకు పెట్టుకోమంటే ఉద్దేశం ఏంటంటే, గోరింటాకు చెట్లు నుండి ఆకులు సేకరించి దాన్ని దాని ప్రాసెస్లో తయారు చేసిన తర్వాత దాన్ని పెట్టుకోవాలి. ఆ గోరింటాకుని అది దంచుకొని రుబ్బుకొని అది పెట్టుకోవాలి చేతులకి. అరికాలకు కూడా పెట్టుకుంటారు కొంతమంది, మొత్తం కాళ్ళకు కూడా పెట్టుకుంటారు, చేతులకు పెట్టుకుంటారు. కనీసం చేతులకైతే కంపల్సరీ పెట్టుకోండి. ఆరోగ్యపరంగా అది మంచిది, శుభకరం అందరికీ. పరమేశ్వరుని.